రాజకీయాల్లో అతి ముఖ్యమైనటువంటి ఫ్యాక్టర్ క్యాస్ట్ పాలిటిక్స్. మరి ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి క్యాస్ట్ పాలిటిక్స్ ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలిస్తే ఈ నియోజకవర్గంలో ఎస్సీ సామాజిక వర్గం అధికంగా కనిపిస్తోంది. ఇరవై ఏడు శాతం మంది వీళ్ళు ఉన్నారు. ఇందులో మాల సామాజిక వర్గం పన్నెండు శాతం, మాదిగలు పదిహేను శాతం మంది ఉన్నారు. ఇక ముస్లింలు పద్దెనిమిది శాతం, రెడ్డీలు పదిహేను శాతం, ముదిరాజ్ కమ్యూనిటీ పదమూడు శాతం, యాదవులు పదకొండు శాతం, ఎస్టీ ఎనిమిది శాతం ఉంటే గౌడ్స్ ఐదు శాతం మంది ఈ నియోజకవర్గంలో ఉన్నారు. అంటే వికారాబాద్ నియోజకవర్గంలో కులాల వారీగా ఓటర్ల శాతం, వాళ్ళు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు అనేది బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ ఎలక్షన్ సర్వేలో ఓటర్ల నాడి ఏ విధంగా ఉందో కూడా ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ నియోజకవర్గంలో ఎస్సీలు ఇరవై ఏడు శాతం మంది ఉన్నారు. వాళ్లలో మాదిగులు పదిహేను శాతం మంది అయితే పన్నెండు శాతం మంది మాలలు ఉన్నారు. వారిలో బీఆర్ఎస్ పార్టీకి యాభై శాతం, కాంగ్రెస్కు నలభై ఐదు శాతం, ఇతరులకు ఐదు శాతం మంది సపోర్ట్ చేస్తున్నారు. దళిత బంధు వంటి పథకాల వల్ల అధికార పార్టీకి, అవే పథకాలు దక్కక విపక్షానికి ఎస్సీలు అండగా నిలుస్తున్నారు. పద్దెనిమిది శాతం మంది ఉన్న జనాభా ఉన్న ముస్లింల విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీకి యాభై శాతం మంది, కాంగ్రెస్ పార్టీకి నలభై ఐదు శాతం మంది మద్దతు ఇస్తున్నారు. మైనారిటీ బంధు, షాదీ ముబారక్, రంజాన్ తోఫా వంటి నజరానాలతో పాటు మజ్లిస్ అలయన్స్ వల్ల ముస్లింలు అధికార పార్టీకి కొంత ఎడ్జ్ చూపిస్తున్నారు. పదిహేను శాతం మంది ఉన్న రెడ్లు గులాబీ పార్టీకి యాభై ఐదు శాతం మంది, కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం మంది మొగ్గు చూపుతున్నారు. ప్రభుత్వం అధికారంలో ఉండడం వల్ల రెడ్డి సామాజిక వర్గం కొంత బీఆర్ఎస్కు సపోర్ట్ ఎక్కువగా కనిపిస్తోంది. పదకొండు శాతం మంది ఉన్న యాదవుల విషయానికి వస్తే బీఆర్ఎస్కు యాభై శాతం మంది, కాంగ్రెస్కు నలభై శాతం మంది, ఇతరులకు పది శాతం మంది సపోర్టుగా ఉంటున్నారు. ఎనిమిది శాతం ఎస్టీలు, ఐదు శాతం గౌడ్ సామాజిక వర్గాలు కూడా కొంత అధికార పార్టీకి ఎడ్జు చూపిస్తున్నట్లుగా Big T V exclusive ground reality election సర్వేలో ఓటర్లు తమ అభిప్రాయంగా చెప్పారు.